ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
First of all, media friends అందరికీ నా సైడ్ నుంచి గ్రాండ్ హ్యాపీ welcome అండి. So myself Sivakrishna and I'm the first president of the B N I Nellore first chapter. And B N I అనేది సార్ గురించి సార్ ఇందాక చెప్పినట్టుగా it's international organization. Forty plus years back start అయినటువంటి ఒక బ్యూటిఫుల్ థాట్ స్టార్ట్ ఒక ఒక ఆర్గనైజేషన్ ఈరోజు సెవెంటీ ఎయిట్ కంట్రీస్లో సక్సెస్ఫుల్గా స్టెప్ ఇన్ అనే ప్రతి కంట్రీలో కూడా సక్సెస్ఫుల్గా బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తూ ఉంది. సో మన బిజినెస్ని మనకున్నటువంటి కస్టమర్ బేస్ దగ్గర నుంచి లోకల్గానే కాదు, గ్లోబల్ వైజ్ బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవడానికి ఉపయోగపడే ఒక ఒక యాప్ కావచ్చు, ఒక ప్లాట్ఫామ్ కావచ్చు మనకు ఉండొచ్చు. సో ఇది సింపుల్గా ఎలా వర్కౌట్ అవుతుంది అంటే, ఒక యాజ్ ఎ కస్టమర్గా ఒక పర్సన్ ఒక ఒక ప్రోడక్ట్ని కానీ ఒక సర్వీస్ని కానీ ఆప్ట్ చేసుకునేటప్పుడు ఒక రెఫరెన్స్ని తీసుకొని, అంటే మన ఫ్రెండ్స్, రిలేటివ్స్, తెలిసిన వాళ్ళు చెప్తే ఆ రెఫరెన్స్ తీసుకొని దాన్ని బేస్ చేసుకుని మనం డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. సో సిమిలర్లీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఒక ప్లాట్ఫామ్లో వివిధ బిజినెస్ నుంచి సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ ఒక దగ్గరికి అసెంబుల్ అయ్యి ఒకళ్ళ బిజినెస్ గురించి ఇంకొకళ్ళు తెలుసుకొని ఎక్స్పీరియన్స్ అయ్యి నా కస్టమర్ బేస్ని వాళ్ళకి, వాళ్ళ కస్టమర్ బేస్ని మాకు ఇలా మ్యూచువల్గా సపోర్ట్ చేసుకోవడం వల్ల అందరూ బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. Not only that, ఈ విధంగా మనము ఇంటర్నేషనల్ వైడ్ కూడా బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకోవడానికి ఈ ప్లాట్ఫామ్ సపోర్ట్ చేస్తుందండి. సో యాజ్ ఆఫ్ now ఇప్పుడున్న స్టాటిస్టిక్స్ ప్రకారం తీసుకుంటే ఇండియాలో ఉన్నటువంటి seventy thousand people B N I members ఏవైతే ఉన్నారో, ఆన్ అన్ యావరేజ్గా లాస్ట్ ఇయర్ స్టాటిస్టిక్స్ ప్రకారం ఒక B N I person through B N I seventy five lakhs of business revenue చేయడం జరిగింది. సో ఇది ఇంకా జరు- ఇది ఇంకా పెరుగుతూనే ఉంటుంది అనమాట. ఎందుకంటే it's India is a developing country. Definitely ఇటువంటి ప్లాట్ఫామ్స్ అనేది ఎవరైతే బిజినెస్ అంబిషన్ డెవలప్ అవ్వాలంటే ప్రతి ఒక్కరికి చాలా బ్యూటిఫుల్ గా సపోర్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. సో ఇది మీ ద్వారా ప్రతి ఒక్క ఆ, వ్యాపారవేత్తకి నెల్లూరులో రీచ్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం. Thank you. In digital marketing or ఇంకోటి దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే, మనము ఒక పేపర్లో యాడ్ ఇవ్వడం ద్వారానో లేకపోతే టీవీలో యాడ్స్ ఇవ్వడం ద్వారానో you can generate lead, right? మనకు ఒక లీడ్ జనరేట్ అవుతుంది. లేదా మార్కెటింగ్ పర్సన్ వెళ్ళి ఒక లీడ్ డేటాబేస్ కొనుక్కోవచ్చు, బట్ అది లీడ్తో అయిపోతుంది. ఇక్కడ ఏమైతుంది అంటే, నా దగ్గర ఒక థ- ఒక థౌసండ్ మెంబర్స్ కస్టమర్స్ ఉన్నారు, సార్ దగ్గర ఒక థౌసండ్ మెంబర్స్ కస్టమర్స్ ఉన్నారు. వీళ్ళకి నా మీద నా నా కస్టమర్స్ నా మీద ట్రస్ట్ ఉంటుంది, ఈయన కస్టమర్స్ ఆయన మీద ట్రస్ట్ ఉంటుంది. ఆ ట్రస్ట్ తోటి ఆయన ఒక పర్సన్ గురించి గాను, ఒక సర్వీస్ గురించి గాను, ఒక ప్రోడక్ట్ గురించి ఆయన రెఫర్ చేస్తే ఆ రెఫరల్ బిజినెస్ క్లోజర్ అవుతుంది. బిజినెస్ జనరేట్ అవడం ఇంపార్టెంట్ కాదు ఎప్పుడైనా కానీ, ఆ బిజినెస్ క్లోజర్ అవడం ఇంపార్టెంట్. ఆ క్లోజర్ అవడంలో అద్భుతంగా హెల్ప్ చేసేది ఏంటి అంటే రెఫరల్. సో ఆ రెఫరల్ డేటాబేస్ ని మ్యూచువల్ గా హెల్ప్ చేసుకోవడం అనేది not only it is not limited to Nellore, నెల్లూరుతో limit అయిపోతుంది, throughout India and throughout world wide కూడా. ఇది ఏదైతే సెవెంటీ ఎయిట్ కంట్రీస్ లో బిఎన్ఐ ఉంది అన్నానో, మీరు మీ బిజినెస్ రెఫరల్ వేరే కంట్రీలో మీరు కావాలన్నా కానీ త్రూ బిఎన్ఐ యాప్ మీరు ఆ సర్వీస్ పొందొచ్చు.
Okay sir. Sir, B N I Business Network International ప్రపంచంలోనే ఇది అదే అతి పెద్ద సంస్థ సార్. ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్ రంగనాయకపేటలో గ్రాండ్ లాంచ్ కాబోతుంది. ఆ సందర్భంగా ఈ ప్రెస్ మీట్లో మాట్లాడే విషయాలు ఏంటంటే, నేను నేను బిఎన్ఐ నెల్లూరు అమిగోస్ అనే చాప్టర్ లాంచ్ చేస్తున్నాను సార్. నా పేరు వెంకట రమేష్ బాబు, Secretary and treasurer. So మన మీడియా మిత్రులకు తెలియజేయడం ఏంటంటే, బిజినెస్ నెట్వర్క్ వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క కేటగిరీ అంటే గోల్డ్, క్లాత్, ప్రొవిజన్స్ అని, డాక్టర్, జనరల్ డాక్టర్, రకరకాల ఒక కేటగిరీ నుంచి ఒక్కొక్క వ్యక్తి ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనం ఒక ప్లాట్ఫామ్ లో తీసుకొచ్చి వాళ్ళ రెఫరల్స్ ద్వారా వాళ్ళ నెట్వర్క్ ని, వాళ్ళ బిజినెస్ ని గ్రో చేయాలి. లోకల్ టు గ్లోబల్ అనే కాన్సెప్ట్ కింద నెల్లూరు రావడం జరిగింది. ఈ యొక్క బిఎన్ఐ సంస్థ గివర్స్ గెయిన్ అనే కాన్సెప్ట్ తో ఆ, బాగా ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయ్యి నెట్వర్క్ పెంచుకుంటూ ఉంది సార్. ఇది ఈ యొక్క ఇది స్థాపించి ఇంచుమించు సెవెన్ ఎయిటీ కంట్రీస్ లో ఉంది sir. Seventy eight to eighty countries లో ఫార్టీ వన్ ఇయర్స్ నుంచి ఉంది సార్. మన ఇండియాకి వచ్చి ట్వంటీ వన్ ఇయర్స్ అయింది సార్. నెల్లూరుకి రావడం అనేది రేపు ఇరవై మూడు నుంచి మన గ్రాండ్ లాంచ్ జరగబోతుంది సార్. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో వచ్చి తిరుపతి, గుంటూరు, విజయవాడ, ఆ, తెలంగాణ వచ్చి హైదరాబాద్, సికింద్రాబాద్, వివిధ ప్రాంతాల్లో బాగా ఈ యొక్క బిజినెస్ గ్రోత్ సంబంధించిన చాప్టర్స్ చాలా ఉన్నాయి సార్. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, స్టార్టప్ కావచ్చు, ఎవరైనా వాళ్ళు ఉన్న స్థాయి, ఈ వ్యాపారంలో ఏ స్థాయి ఉంటే ఆ స్థాయి నుంచి గ్రో ఎక్కువ ఎదగాలనే వాళ్ళందరికీ కూడా ఈ ప్లాట్ఫామ్ చక్కగా అవుతుంది. ఈ బిఎన్ఐలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ట్రైనింగ్స్ అన్ని కూడా ఉంటాయి సార్. సో ఇది మనకు ఎలాగా ఉపయోగపడుతుంది అనేది అంటే, ఇప్పుడు మా కస్టమర్స్ ని పక్క కస్ట ప- పక్క కేటగిరీ వాళ్ళకి సపోర్ట్ చేయడం, వాళ్ళ యొక్క కస్టమర్స్ మాకు సపోర్ట్ చేయడం, ఇది ఈ విధంగా మా యొక్క బిజినెస్ గ్రోత్ లోకల్లో పెంచుకొని గవర్నమెంట్ కూడా మనకు ట్యాక్స్ రూపేణా ఎక్కువ పెంచుకునే దానికోసం బిఎన్ఐ చాప్టర్ ఉపయోగపడుతుంది.